పితామహ పత్రిజీ.
Hello
ఆ, Okay, good afternoon.
sir, good afternoon sir. Sir, ఈ వైరాగ్యం అంటే ఏంటి, వైభోగం అంటే ఏంటి?
Okay,
అసలు పత్రి సారు why వైరాగ్యమే లేదు అంటాడు కదా సార్, మొత్తం ఉన్నదంతా వైభోగమే అంటాడు కదా సార్. అసలు ఈ రెండింటి గురించి ఏంటో కొంచెం మాకు వివరించండి సార్.
అవును, మాట్లాడు. ఓకే. వైరాగ్యం ఉంది, వైభోగము ఉంది. పత్రిసార్ జీవితం అంతా కూడా వైరాగ్యం కాదు, వైభోగం. అంటే వైభోగంగా మార్చుకోవాలి అని, అది మన చేతిలో ఉంటుంది ఏదైనా సరే. వైరాగ్యము, సన్యాసము, ఈ పదాలన్నీ ఏంటని వాటి అర్థం తెలుసుకోవాలి ఫస్ట్. మనం అనుకునే సాధారణంగా అనుకునే భావన కాకుండా దాని అసలు అర్థం ఏంటంటే, ఇప్పుడు సన్యాసం అన్న వైరాగ్యం అన్న సన్యాసము అంటే న్యాసం అంటే వదిలిపెట్టడం, స అంటే సరైన వాటిని వదిలిపెట్టడం, సన్యాసము అలాంటిదే కదా వైరాగ్యం కూడా. వై రాగము, రాగం లేకుండా ఉంటుంది అంటే ఇక్కడ ఏంటి, ఏ రాగం లేకుండా ఉంటే ఏముంది, అంత జీవితంతో చప్పగా ఉంటుంది కదా. దాని అర్థం, అసలైన అర్థం ఏంటనేది తెలుసుకోవాలన్నమాట మనం. వైభోగము అన్నాడు, ప్రతి క్షణాన్ని సెలబ్రేషన్, పండగ చేసుకోవాలి. జీవితం మొత్తం కూడా పండగ చేసుకోవాలి. జీవితం మొత్తం పండగ ఎలా చేసుకుంటాడు అంతా తెలుసుండి. జీవితం సామాన్యమైనది, చిన్నది, నీటి బుడగ లాంటిది. ఆ ఎలా పండగ చేసుకోవాలి దీన్ని అంటే మన తెలుసుకోవాలి. భూలోకం ఏంటో తెలుసుకుంటే పండగ చేసుకోవటం ఎలా తెలుసుకుంటది, ఏది సన్యసించాలో తెలుసుకుంటది, ఏ వైరాగ్యం అంటే దేన్ని వదిలేయాలి, రాగం లేకుండా జీవించాలి అంటే ఇంట్రెస్ట్ లేకుండా జీవించాలి, ఈ దేని మీద ఇంట్రెస్ట్ లేకుండా జీవించాలి, వీటన్నిటికీ కూడా మనం అర్థాలు తెలుసుకోవాలన్నమాట. ఉదాహరణకి ఇప్పుడు మనం ప్రతిదీ కూడా ఇది వద్దు, నాకు ఆత్మజ్ఞానం కావాలంటే, ఇంకేదో బ్రహ్మజ్ఞానం కావాలంటే, ఆత్మదర్శనం కావాలంటే, ఇది మొత్తం నాకు వదిలిపెడితే వస్తుంది అని చెప్పేసి భావనతోటి ఇవన్నీ వదులుకుంటుంటారు. అది కాదు కదా దాని అర్థం. వైరాగ్యం అంటే అది కాదు కదా అసలు. వైరాగ్యం అనే మాట కరెక్ట్ పదమే అది, దాని పదాన్ని మీనింగ్ మార్చారు. సన్యాసం అనేది కూడా కరెక్ట్ పదమే అది, దాని మీనింగ్ మార్చేశారు. అంటే ఈ ఈ సంసార జీవితాన్ని, ఇక్కడ ఈ భూమి మీద తీసుకోవాల్సిన అనుభవాల్ని, ఇవన్నిటిని వదిలేస్తే ఇంకేదో వస్తది, ఆత్మదర్శనం అయింది, ఆత్మజ్ఞానం వస్తుంది అని పారిపోవటం అన్నట్లు ఇది. అది కాదు కదా విషయం, అది కాదు. ఇవన్నిటిని వదిలేస్తే అది వచ్చే కాడికి అసలు ఇక్కడికి రావటం ఎందుకు? సింపుల్ లాజిక్ ఉంది. జీవితాన్ని వదిలేసి, సంసారాన్ని వదిలేసి, భూమి మీద ఎన్నో అనుభూతుల్ని వదిలేస్తే అది వస్తుంది అనుకునే కాడికి అసలు భూమి మీదకి రావటమే అనవసరం కదా. రాకుండా ఉంటే అయిపోద్ది కదా. దాంతో వచ్చిన తర్వాత వదిలేయటం ఏంటి? వచ్చామంటే ఏదో ఒక పని మీద వచ్చాం మనం. భూమి మీదకి వచ్చామంటే ఏం పని మీద వచ్చామంటే ఈ సంసారం అనే దాని ద్వారానే ఏదో సాధించాలి అనేది ఒకటి ఉండి ఉంటుంది. అందుకే కదా వచ్చింది దీని ద్వారా. లేకపోతే అసలు ఇక్కడ రావాల్సిన అవసరం లేదు కదా. మరి వచ్చిన తర్వాత ఇవన్నీ వదిలితే అది వచ్చే కాడికి అసలు ఇక్కడికి రావటమే దండగ కదా. అదే అనమాట అక్కడ మీనింగ్ మారిపోయింది. అక్కడ పట్టుకోవాలి దాన్ని. ఆహా, మనం వచ్చాము ఈ భూమి మీద కానంటే ఏదో సంసారంలో మునగాల్సిందే.
ఏదో ఒక వృత్తిలో మునగాల్సిందే, దాంట్లో నుంచే ఏదో పొందాల్సింది ఉంది అని అర్థం చేసుకోవాలి. మరి అందరూ ఎవరి కూడా ఇట్లా వదులుకుంటూ సన్యసిస్తూ ఇట్లా ఏది మీద ఇంట్రెస్ట్ లేకుండా ఉండే కాడికి భూలోకం యొక్క స్పెషాలిటీ ఇది ఏముంది ఇందుట్లో? భూలోకం అనేది ఒక గొప్ప పాఠశాల అని మనమే కదా చెప్పేది. భూలో భూలోకం ఒక పాఠశాల అన్నప్పుడు ఈ పాఠశాలలో చదువుకోవాల్సిందే అందరూ. చదువుకొని గొప్ప గొప్ప పిహెచ్డీలు చేసి వెళ్ళాలి. పిహెచ్డి అంటే జీవితానికి సంబంధించిన జీవిత శాస్త్రం, లైఫ్ సైన్సెస్ పిహెచ్డి నేర్చుకొని తద్వారా ఎన్లైట్మెంట్ అవ్వాలి. అందుకుంది భూలోకానికి మనకు వచ్చిన పర్పస్ అది. అలా వచ్చినప్పుడు ఈ సన్యాసం వైరాగ్యాన్ని మీనింగ్లు మారిపోతాయి. అప్పుడు అప్పుడేం అప్పుడు సన్యాసానికి అర్థం ఏమొచ్చింది? మంచి వాటిని వదిలే, సరైన వాటిని వదిలేయాలి. వైరాగ్యము ఇంట్రెస్ట్ లేకుండా ఉండటం, వైరా రాగం లేకుండా, ఏటి మీద రాగం లేకుండా ఉండాలి, వేటి మీద రాగం లేకుండా ఉండాలి. ఉదాహరణకి మనం ఒక విజయం సాధిస్తాం జీవితంలో, సాధిస్తే దాన్ని మనం సొంతం చేసుకోవాలని చూసుకుంటాం. బాగుంది, ఎన్ని రోజులు సొంతం చేసుకుంటావు దాన్ని? ఇంకొకడు వస్తాడు, అంతకంటే ఎక్కువ విజయం సాధిస్తాడు. అప్పుడు పరిస్థితి ఏంటి అంటే మనం వెనక డౌన్ అయిపోతాం, వెనక పడిపోతాము. మరి మనం సొంతం చేసుకోవాలన్న అనుభూతి ఏమైపోయింది? అవుట్, ఫెయిల్ అయిపోయింది. కాబట్టి ఇక్కడ ఏం అర్థమైంది మనకి? జీవితాల్లో సక్సెస్ పొందటం ఒకటి, విజయం పొందటం ఒకటి. ఆ విజయాన్ని ఎంజాయ్ చేయాలి కానీ మనం అది నా సొంతం కావాలి అనుకుంటే మళ్ళా ఆడ వైరాగ్యం కావాలి. అది నా సొంతం కావాలి ఆ విజయం నా జీవితంలో అనేది వైరాగ్యం కావాలి, అంటే ఇంట్రెస్ట్ లేకుండా కావాలి. మరి ఏమి కావాలంటే దాన్ని ఆ విజయాన్ని పొందటం అనేది మనం ఎంజాయ్ చేయాలన్నమాట. అది వైరాగ్యం అంటే. వైరాగ్యం అంటే దాన్ని వదిలేయాలి, ఇంట్రెస్ట్ లేకుండా ఉండాలి, నేను సొంతం చేసుకోవాలి దాన్ని అని. సంపదలు ఉంది, సంపద మీద వైరాగ్యం ఉండాలి. ఎలా వైరాగ్యం? సంపద మీద వైరాగ్యం అంటే సంపదను వదిలేయటం కాదు, ఇది నా శాశ్వతం అయిపోవాలి అంటాం అనేది వైరాగ్యంగా మారాలి. ఉంది డబ్బు, సంపద ఉంది, సంపాదించాలి, దాన్ని ఎంజాయ్ చేయాలి. ఆ డబ్బుతో ఏమేం చేయాలో అవి చేయగలగాలి. అంతేగాని ఆ డబ్బునే నేను సొంతం చేసుకోవాలి, శాశ్వతం చేసుకోవాలి అని అనుకుంటుంది సార్. ఆ శాశ్వతం చేసుకోవాలన్న దాన్ని వైరాగ్యంలో తీసుకోవాలన్నమాట. దాన్ని వదిలేయాలి అక్కడ, సన్యసించాలి అక్కడ, ఆ అంతవరకు వదిలేయాలి. అంతేగాని డబ్బు మొత్తాన్ని వదిలేయటం కాదు. వైరాగ్యం అన్నా సన్యాసం అన్నా కూడా డబ్బు ఉండాలి, డబ్బుని ఎంజాయ్ చేయాలి, ఇది నాకు శాశ్వతం కావాలి అనే విషయాన్ని సన్యసించాలి. దాని వైరాగ్యంలో కూడా ఇంట్రెస్ట్ లేకుండా పోవాలి, దాని మీద రాగం లేకుండా పోవాలి, ఉన్నా ఒకటే పోయినా ఒకటే. అసలు ఈ భూమి మీద ఉన్న ప్రిన్సిపలే అది కదా. భూమి మీద ఉన్న ప్రిన్సిపల్ ఏంటి? ప్రతిదీ కూడా అశాశ్వతమైనది, అశాశ్వతంగా ఉండేదే శాశ్వతంగా ఉంటుంది. భూమి మీద ఏం శాశ్వతంగా ఉంటుంది అని అంటే ప్రతిదీ అశాశ్వతంగా ఉంటుంది, అదే శాశ్వతంగా ఉంటుంది. అంటే ఏది కూడా శాశ్వతంగా ఉండదు అనే విషయమే శాశ్వతంగా ఉంటుంది అనమాట. భూమి మీద ఏది శాశ్వతంగా ఉండదు అనే విషయమే శాశ్వతమైన విషయం ఇక్కడ. అంతేగాని ఏది శాశ్వతంగా ఉండదు. ఉదాహరణ చూడండి, మనం ఒక ప్రదేశానికి వెళ్తాం, ఒక ప్లేస్, మనం మాట్లాడే ప్రతి బా మాట, వాక్క్షేత్రం అన్ని కూడా ఏది శాశ్వతంగా ఉండదు. మన మాటే మనం తప్పు మన మాటలే మనం తప్పు పట్టుకోవాల్సి ఉంటుంది. ఒక స్టాండ్ అంటూ ఉండదు. ఇది నేచర్ యొక్క పరీక్ష ఏంటంటే మనం ఒక మాట మాట్లాడితే అది తప్పుగా చూపిస్తుంది నేచర్ మనని. ఎందుకు చూపిస్తుంది అంటే అది మారుతుంది, నేచర్ మారుతుంది. మారేసరికి మనం ఇప్పుడు ఇవాళ ఒక మాట మాట్లాడాము అది తప్పుగా మారిపోతుంది. ఎట్లా అంటే ఉదాహరణ కూడా చూద్దాం. ఇప్పుడు మనం ఒక మంచి చక్కటి లొకేషన్ పోయి ఈ ప్లేస్ చాలా బ్యూటిఫుల్ గా ఉంది, బాగుంది అంటాము. మనం మాట్లాడిన మాటే ఒక పదేళ్ల తర్వాత పోయి చూడండి, అది ఉంటుందో ఉండదో, మారిపోవట్లా, మారిపోదు. అరే నిన్న పదేళ్ల క్రితం నేను మంచిగా ఉంది, బ్యూటిఫుల్ ప్లేస్ ఇది, మంచిగా ఉంది అంట, మారింది. ఇప్పుడు ఒక వ్యక్తిని పట్టుకుని ఇతను చాలా మంచి వ్యక్తి అంటాము. ఇదే మాటను కొన్ని సంవత్సరాల తర్వాత అదే వ్యక్తిని అనగలుగుతారా? నేచర్ మార్చేస్తుంది అనమాట. అంటే నేచర్ మారుతుంది, ఇక్కడ నేచర్ మారుతుంది. నేచర్ మారేసరికి మన మాటలు కూడా మారిపోతున్నాయి, మన వ్యవహారాలు కూడా మారిపోతున్నాయి, మన విజయాలు కూడా మారిపోతున్నాయి, మనం సాధించింది కూడా మారిపోతుంది. ఇవాళ ఒకటి సాధించాం, ఇది గ్రేట్ గ్రేట్ అని అందరూ పొగుడుతారు. రేపు నేచర్ మారిపోద్ది. అక్కడ ఏం నేచర్ అంటే ఇంకొకరిని గొప్పవాడిగా చేస్తుంది నేచర్. ఇవాళ నన్ను గొప్పవాడిగా చేసింది, రేపు ఇంకోటి చేస్తుంది, ఎల్లుండి ఇంకోటి చేస్తుంది. ఇట్లా ఇవాళ గొప్ప గురువుని చూపిస్తుంది మనకి, చాలా జ్ఞానం ఉంది ఇదని. ఇదే నేచర్ ఇంకో గొప్ప గురువుని తయారు చేసి పెట్టింది మనకి. మళ్ళీ మనమే మాట ఇవాళ మనం ఒక గురువుని చాలా గ్రేట్, ఇతను గొప్పవాడు అన్న మాట మన నోటితోటే నేచర్ అనిపిస్తుంది, ఇగో ఇంకా గొప్పవాడు ఉన్నాడు అని. ఎల్లుండి ఇంకొకరిని పట్టుకొని ఇంకా గొప్పవాడు ఉన్నాడు అంటే, ఇవాళ ఒక పద్ధతి ఉందనుకోండి, ఇది చాలా మంచి పద్ధతి భూమి మీద, ఇది ఇది సిస్టమ్ చాలా మంచిగా ఉంది ఇది అంటాం, నేచర్ మారిపోద్ది. అంటే భూలోకం యొక్క భూలోకం యొక్క సహజత్వము నైజము మారిపోద్ది. ఇప్పుడు మనమే ఈ మన నోటితో అన్న ఈ మాటే రేపు ఫ్యూచర్ లో ఇంకొక నేచర్ మారటం మూలంగా ఇంకో పద్ధతి వస్తుంది. అరే నిన్న మరి ఈ పద్ధతి మంచిది, బెస్ట్ మెథడ్ అన్నాం కదా అంటే మన నోటితోటే ఇది ఇంకా బెస్ట్ మెథడ్ అనిపిస్తుంటుంది. అంటే నేచర్ ఏం చేస్తుంది, ట్విస్ట్ మన్ని. నేచర్ మన ఎట్లా ఆడుకుంటుంది అంటే మనం ఏదన్నా చెప్పనండి, ఏదన్నా మాట్లాడనండి, ఏదన్నా చేయండి, ఏదన్నా గొప్ప పనులన్నా చేయండి, దాన్ని మార్చి పడేస్తుంది నేచర్. అరే మరి మనం సాధించింది ఏంది అని అంటే అశాశ్వతం. అశాశ్వతమైనటువంటి అదే పర్మనెంట్ గా ఉంటుంది అనే విషయాన్ని అర్థం చేసుకోవటం తప్ప ఇంకోటి ఏం లేదు. ఇవాళ ఆరోగ్యంగా ఉన్నాం అనుకోండి, ఇవాళ నేను చాలా ఆరోగ్యంగా ఉన్నాను అంటాం. నేచర్ ఏం చేస్తుంది, మళ్ళీ రేపు అనారోగ్యానికి గురి చేస్తుంది. ఇవాళ అనారోగ్యంగా ఉన్నాడు, పేదరికంలో ఉన్నాడు ఒక వ్యక్తి అని అనుకుందాము. ఇదే నేచర్ ఏం చేస్తుంది, ప్రకృతి వాడిని ఆరోగ్యవంతుని చేయగలదు, పేదవాడిని ఉన్నవాడిని చేయగలదు. అంటే మార్చుతుంది అనమాట. ఇక్కడ ఎవరు మారుస్తున్నారు అని అంటే నేచర్ మారుస్తుంది. మనం ఎప్పుడైతే మన వాక్క్షేత్రంతో ఒకటి అనుకుంటామో దాన్ని నేచర్ మారుస్తుంది ఫ్యూచర్ లో. ఎందుకంటే నేచర్ యొక్క సహజత్వమే అది, మార్చటమే నేచర్ యొక్క సహజత్వం. మనం ఎట్లా ఉన్నాయి దాన్ని మార్చేస్తుంది. మనం ప్రిన్సిపల్ నమ్ముకొని పాటిస్తూ ఉంటాము, రేపు భవిష్యత్తులో మనతోటే ఆ ప్రిన్సిపల్ పాటించకుండా చేస్తుంది నేచర్. అంటే మనలో ఆ మార్పుని తీసుకొస్తుంది. ఎందుకు తీసుకొస్తుంది? నేచర్ మారుతుంది కాబట్టి, నేచర్ లో మనం కూడా భాగం కాబట్టి మనం మార్పుకు గురై ఇది కాదు ఇంకో పద్ధతిని మనమే మార్చుతున్నాం మన పద్ధతులను మనము.
చిన్నప్పుడు మనకు కొన్ని పద్ధతులు అవి మార్చాం, మధ్యలో మార్చాం, మధ్యలో తర్వాత మార్చాం, ఇప్పుడు మార్చాం, రేపు భవిష్యత్తులో కూడా మారుస్తూనే ఉంటాం. ఇలా ఈ మార్పు ఉండటం అనేది శాశ్వతమైన విషయం. అసలు శాశ్వతమైన విషయం అంటూ ఏమీ ఉండదు. అశాశ్వతమే శాశ్వతమైనటువంటి విషయం అన్నాడు భూమి మీద. అందుకనే ఈ విషయం తెలిస్తే ప్రతి క్షణం వైభోగమే కదా మనకి. ఇవాళ పేదరికం ఉంది, వైభోగంగా ఉంటాం, ఎందుకంటే ఈ విషయం తెలిసింది మనకి, ఇది ఉండదు రేపు అని. ఇవాళ సంపద ఉంది అనుకో, విషయం తెలిసి ఇది కూడా ఉండదని, ఏముంటదంటే అశాశ్వతం ఉంటది అనే విషయం మనకి తెలిసింది అనుకో. అప్పుడు మనం చేసే మన ట్రీట్మెంట్ ఎలా ఉంటదంటే దాన్ని అనుభవిస్తాం అనమాట. దాన్ని ప్రతిదాన్ని అనుభవించడం మొదలైంది మనకి, సొంతం చేసుకోవటం ఉండదు. ఇక్కడ ఈ పాయింట్ బాగా పట్టేసుకోవాలి. ఇంతకుముందు ఎలా ఉన్నాము, ప్రతిదాన్ని సొంతం చేసుకోవాలనుకునే మనము ఇక నుంచి దాన్ని సొంతం చేసుకోవాలని అనుకో, ఎందుకంటే అది మారిద్ది అనే విషయం ముందే తెలిసింది మనకి, ఏదైనా సరే మారిద్దనే తెలిసింది. కాబట్టి మనం సొంతం చేసుకోవాలనుకో అనుకుంటే అది మారుస్తుంది కదా నేచర్, సొంతం చేసుకోవాలనుకున్న విషయాన్ని. కాబట్టి ఏం చేస్తాం మనం, అనుభవించడం మొదలు పెడతాం. అలా అనుభవించడమే వైభోగము. ప్రతిదాన్ని భోగించేస్తుంటాం అనమాట. వైభోగం ఏదైనా భోగించేస్తాం, పేదరికము, అనారోగ్యము, సంపదలు, ఏదైతే అది ఏ జీవితంలో ఏది ఉంటే అది మనకి, మన జీవితంలో ఏది తారస పెట్టినా, ఏది మన ముందున్నా కూడా దాన్ని భోగిస్తూ ఉంటాం, అనుభవిస్తూ ఉంటాం అనమాట. మనకి అనుభవం మీద ధ్యాస పెరిగిద్ది, సొంతం చేసుకోవడం మీద ధ్యాస పెరగదు మనకి. ఇక సొంతం చేసుకోవాలా సొంతం చేసుకోవద్దా అనేది సన్యాసము వైరాగ్యానికి సంబంధించినవి. వైభోగానికి సంబంధించిన విషయం ఏంటంటే సొంత అనే సొంతం అనే విషయాలు అక్కడ ఉండవు వైభోగంలో. అంతా భోగించడంలోనే, భోగించడం కావాలి, అనుభవించడం కావాలి నాకు, కానీ ఇది నా సొంతం ఎందుకు, ఒక విజయం సాధించాలి నేను, ఆ విజయం సాధించడంలోనే నాకు అనుభూతి ఉంటుంది, అనుభవం ఉంటుంది, కానీ నేనే గొప్పవాడిని అనే ఫీల్ ఉండదు కాదు. నేను సొంతం చేసుకోవాలనుకోవట్లే ఆ విజయాన్ని, కానీ ఆ విజయం సాధించడానికి నేనేమి పరిశ్రమించాలి అనేది ఆ పరిశ్రమతో నేను పొందేది అలా అనుభవంగా తీసుకుని వదిలేస్తాయి కదా అని. ఆ విజయం పొందిన అది నేను విజయం పొందానే విషయాన్ని మర్చిపెట్టుకుని నెక్స్ట్ లెవెల్కి వెళ్తా, ఇంకోటి ఇంకోటి ఇంకోటి, ఇట్లా ప్రతిదీ కూడా ఆ వైభోగం, ప్రతి క్షణం వైభోగం ఉండాలంటే భోగించడం తెలియాలి, అంటే అనుభవించడం తెలియాలి. ప్రతిదాన్ని అనుభవించడం తెలిసినోడు వైభోగంలో ఉంటాడు. ప్రతిదాన్ని నా సొంతం, ఎంతో కొంత నేను సొంతం చేసుకోవాలి ఈ భూమి మీద అందరికంటే, సంపదలు కావచ్చు, పేరు ప్రఖ్యాతులు కావచ్చు, పదవులు కావచ్చు అనుకుంటే వాడు వైభోగంలో ఉండలేడు. ఎందుకు ఉండలేడంటే ఎందుకు ఉండలేడంటే అవి కొన్ని నేచరే కొన్ని రోజుల తర్వాత వాటిని తీసేయటం, కలపటం, పెంచటం, ఉంచటం, మార్పులు చేర్పులు చేస్తూ ఉంటుంది. కాబట్టి దానికి బలైపోతుంటారనమాట. అలా బలైపోకుండా వైభోగంగా ఉండాలంటే ఇది తెలిసి ఉండాలి మనకి, ఇది అశాశ్వతమైన విషయం తెలుసుంటే ఇక అనుభవం జోలికే పోతాం కానీ సొంతం చేసుకోవటం అనేది జోలికి పోం. ప్రతి విషయాన్ని కూడా, ప్రతి అనుభవం ప్రతి అనుభవాన్ని కూడా అనుభవంగానే చూసుకుని అనుభవంగానే తీసుకుంటూ ఉంటాము. అప్పుడు మనకి అది వైభోగమే కాదు, ప్రతిదీ వైభోగమే అయిపోతుంటది. ఎందుకంటే మనకి కోరిక లేదు, వైరాగ్యం పొందాం మనం, ఇంట్రెస్ట్ లేదు, దాన్ని సొంతం చేసుకోవాలనే ఇంట్రెస్ట్ లేదు మనకి. ఇక కాబట్టి సొంతం చేసుకోవాలని ఇంట్రెస్ట్ లేనప్పుడు వైభోగమే కదా, ఏది వస్తే అది ఎంజాయ్ చేసి పడేస్తూ ఉంటాం. అట్లా అనమాట జీవితం మొత్తాన్ని కూడా మనం వైభోగం అంటే అది, జీవితం అంటే వైభోగం మాత్రమే. సొంతం ఎవరికీ ఉండదు. ఎవడు దేని ఈ భూమి మీద ఏ విషయాన్ని, ఏ సంపద, ఏ అధికారాన్ని కానీ ఎవడు ఇంతవరకు సొంతం చేసుకున్నవాడు లేరు కదా, ఆ అవకాశం లేదు కదా, అట్లుండదు కదా. ఎందుకంటే మరణం ఉంటుంది, యవనం పోతుంది, పదవులు ఉంటాయి, అధికారాలు ఉంటాయి, పోతుంటాయి. సొంతం అనేది ఎక్కడ ఉండదు, మనమే ఉండం కదా. మనం ఉంటే సొంతం చేసుకోవాలి, మనమే ఉండం కదా. కాబట్టి వైభోగం అనే విషయం మనం అర్థం చే జీవితం అనేది వైభోగం అనే విషయం అర్థం చేసుకోవాలి. ఎందుకు అని అంటే మనకి అనుభవమే ముఖ్యం కానీ దాన్ని సొంతం చేసుకోవటం ముఖ్యం కాదు. సొంతం చేసుకోవాలనుకుంటే నేచర్ ఎప్పుడూ మారుస్తూనే ఉంది కాబట్టి సొంతం చేసుకోలేము. దేన్ని సొంతం చేసుకోలేము మనం. ఒక చిన్న గుండు పిన్నిస్ని కూడా సొంతం చేసుకోలేము, ఎందుకంటే నేచర్ మార్చేస్తుంది ఆ భౌతిక పరిస్థితిని, ఆ విషయాన్ని. కాకపోతే ప్రతి క్షణం ఏదో ఒకటైతే వస్తుంటది, పోతుంటది, అట్లా అనమాట. ఇప్పుడు ఉదాహరణకి ఒక నది ప్రవాహం లాంటిది అనమాట. ఒక నదిలో ప్రవాహం పోతున్నప్పుడు దాన్ని చూసి ఎంజాయ్ చేస్తూ ఉండాలి, అనుభవిస్తూ ఉండాలి. కానీ ఆ నదిని ఆపటం లాంటిది అన్నట్లు. ఆపి సొంతం చేసుకున్నా, నేను చూస్తున్నా కదా, నా జీవితంలోకి వచ్చింది కదా సొంత, నో, నేచర్ అలాంటిది, అంత గొప్పది అన్నట్లు. ఆ ఫ్లోని మనం ఎంజాయ్ చేస్తూ ఉండాలి. ఆ జీవితం అనే ఫ్లోని, ఆ ఫ్లోలో ఒక నీటిలో ఉండి ఎలా ఎంజాయ్ చేయాలో దాన్ని అలా ఎంజాయ్ చేస్తూ ఉండాలి. కానీ దాన్ని సొంతం చేసుకోవాలంటే నేచర్ కి అంత ఎదురెదటం లాంటిది అనమాట, కుదరని పని అదనమాట. వైరాగ్యానికి వైభోగానికి. వైరాగ్యం అంటే ఇంట్రెస్ట్ లేకుండా ఉండటము, సొంతం చేసుకోకుండా ఉండటము, అంతేగాని అనుభవించకుండా ఉండటం కాదు. అనుభవించి ఏదైనా అనుభవించడం వైభోగము, ఏదైనా అనుభవించటము. అట్లా వైరాగ్యానికి వైభోగానికి ఆ తేడా ఉంది. కాబట్టి జీవితం అనేది వైరాగ్యం కాదు, వైభోగం అని తెలుసుకున్నాడు అనుభవిస్తూ ఉంటాడు, అద్భుతంగా ఉంటారు. అదే ఆధ్యాత్మికత. తద్వారానే మనకి తెలిసిపోయింది మనకి ఎన్లైట్మెంట్. అట్లా. Okay okay hello.
Okay sir, thank you.